ఈ నెల వరల్డ్ ఐవీఎఫ్ డే కారణం వల్ల ఐయుఐ అండ్ ఐవీఎఫ్ మన మెర్సీ ఐవీఎఫ్లో చాలా తక్కువ ధరకి ఈఎంఐ ఆప్షన్స్ తోటి అందిస్తున్నాము.
శ్రీలంకలో చిక్కుకున్న సిక్కోలు మత్స్యకారులను విడిపించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు వారి కుటుంబ సభ్యులు. 40 రోజుల క్రితం శ్రీలంక కోస్ట్ గార్డులు అదుపులోకి తీసుకున్నారని చెబుతున్నారు బాధితులు. తమ కుటుంబానికి ఆధారమైన కొర్లయ్య, వెంకయ్యలను స్వగ్రామం రప్పించాలని కోరుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విఎస్ నాయుడు అందిస్తారు.
బతుకు బంగాళాఖాతం, చావు అరేబియా సముద్రం అనేటటువంటి సామెత శ్రీకాకుళం జిల్లా మత్స్యకారులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇక్కడ వేట సాగక పూట గడవక ప్రతినిత్యం కూడా వీరావళి వంటి ప్రాంతాలకు మత్స్యకారులు వలస వెళ్ళడం మనం చూసాము. అయితే అనేక సార్లు అనేక ఇబ్బందులు పడే అంతర్జాతీయ జలాలు తెలియక ఏదైతే వెళ్ళినటువంటి మత్స్యకారులు అటు పాకిస్తాన్లో కానీ ఇటు ఇతర ఏదైతే మన సరిహద్దు దేశాల్లో చిక్కుకుపోవడం చూసాం. అయితే ప్రస్తుతం ఏదైతే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి మత్స్యకారులు శ్రీలంకలో బందీలుగా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు వస్తారా ఏంటి అనేటటువంటి బాధ ఆవేదనతో కుటుంబ సభ్యులైతే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అమ్మ చెప్పండి అమ్మా, ఎప్పుడు మీతో మాట్లాడారు, అసలు ఏమన్నారు ఏంటి?
మా నాన్నగారు నాగపట్నం వేటకెళ్ళి శ్రీలంక కోస్ట్లో దొరికిపోయారు సార్. అక్కడ మాకు ఫస్ట్ వెళ్ళేటప్పుడు 2 రోజుల ముందు ఫోన్ చేశారు, ఇలాగ వేటకి వెళ్ళిపోతున్నామని చెప్పారు. అదే లాస్ట్ ఫోన్ సార్. తర్వాత ఫోన్ చేయలేదు. 25న దొరికిపోయారంట సార్. మాకేమో 7న ఫస్ట్ తెలిసింది సార్. 7న ఫస్ట్ తెలిస్తే తర్వాత ఏమో మేము చాలా మంది దగ్గరికి వెళ్ళాం సార్. వెళ్ళి చూస్తే చూస్తాము చూస్తామని అన్నారు, కానీ ఎవరు ఇంతవరకు ఏమీ చెప్పలేదు. త్వరగా యాక్షన్ తీసుకొని మా నాన్నగారిని తీసుకొస్తారని కోరుతున్నాను. ఇక్కడ జిల్లా కలెక్టర్ని కలుద్దామని వచ్చాము సార్.
అమ్మ మీరు చెప్పండి, ఇప్పుడు వాళ్ళ నుంచి మీకు మరి ఏమైనా ఫోన్లు అయినా ఏమీ లేవా అసలు? మీరు ఎవరినైనా కలిసారా విడిపించమని ఏంటని?
ఫోన్లు ఏం లేవు సార్, ఇంతవరకు ఫోన్లు అవి ఏం చేయలేదు. మేము ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మాకు కిందటి నెల 24, 23న మాకు ఇలాగ తెలిసింది. అప్పుడు తెలిసినప్పటి నుంచి మేము ఫోన్లు చేస్తాం కానీ ఫోన్లు అవ్వడం లేదు. వీళ్ళు అంటే అక్కడ మా ఊరోళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తేనే మాకు తెలిసింది ఇలాగ మీ వాళ్ళు దొరికిపోయారని. ఈ సంగతి ఎలాగైనా రామ్మోహన్ నాయుడు గారికి తెలియజేసి ప్రభుత్వం మాకు సాయం చేస్తుందని కోరుకుంటున్నాం. మాకు పూట గడవడం కూడా కష్టం సార్. మా ఆయన కష్టపడితేనే మేము మా పిల్లలతో మాకు తిండి అది వస్తుంది. అలాంటిది ఆయన అక్కడ ఉండిపోయి నెల రోజులు అవుతుంది. మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
సార్ మీరు చెప్పండి, ఇన్ని రోజులు మీరు చూస్తున్నారు, ఇలా ఎప్పుడు కూడా ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఏమన్నారు అసలు? ఎవరికైనా మీరు స్పందించారు, ఎవరికి చెప్పారు?
మరి ఈ రోజు ఏంటంటే మత్స్యకారుల బతుకు మీరన్నీ బంగాళాఖాతం సావు అరేబియా సముద్రమే. పూట గడవకే ఎక్కడి నుంచి ఎంత వలసపోతారు, వలసల్లో చిక్కిపోతారు. ఈరోజు పాకిస్తాన్లో మీకు తెలిసిన విషయాన్ని టీవీలు కొను 22 ఆ రోజు బందీలుగా దొరికిపోయారు. ఆ రోజు గవర్నమెంట్ ఉండి ఆ గవర్నమెంట్ ఉండి విడిపించింది. మరి ఈరోజు చెప్తా కలెక్టర్ దగ్గరికి వచ్చాము. ఈరోజు ఈ గవర్నమెంట్కి కూడా అడుగుతున్నాం. మా మత్స్యకారులు శ్రీలంకలో గరగాల కొల్లయ్య, దాసరి వెంకయ్య ఇద్దరు మత్స్యకారులు దొరికిపోయారు. దయచేసి కలెక్టర్ గారికి గవర్నమెంట్ని కూడా కోర్చాను. ఎందుకంటే మా వాళ్ళు అక్కడ సరైన ఉపాధి లేకే వలసపోతారు. అందుకు దయచేసి కలెక్టర్ గారిని కానీ గవర్నమెంట్ కానీ ఈ నాయకులు కానీ అడిగి వాళ్ళు విడిపిస్తారని కోరుకుంటాను.
అంతర్జాతీయ జలాల్లోకి వెళ్ళడం, ఇతర దేశాల్లో చిక్కుకోవడంతో అనేక అవస్థలు పడుతున్నారు. ఈ ప్రాంతంలో చెందినటువంటి మత్స్యకారులిద్దరినీ కూడా శ్రీలంక నుంచి త్వరగా తమ స్వస్థలాలకు పంపించాలని అయితే కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తూ కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సురేష్తో బిఎస్ నాయుడు, NTV Shri.